ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామజన్మభూమి మందిర ప్రధాన అర్చకులు సత్యేంద్రదాస్ గారు మొన్న కన్నుమూయడం జరిగింది. ఎనభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆయన పరమపదించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదుని కూల్చేసిన రోజు తాత్కాలిక మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తాత్కాలిక ఆ మందిరం నుంచి ఆయన అక్కడ పూజలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు మొన్న ప్రధాన మందిరం ఏదైతే రామజన్మభూమిలో ప్రధాన మందిరాన్ని నిర్మించారో ఆ మందిరానికి కూడా అయోధ్య బాలరాముడికి ప్రధాన అర్చకులుగా అయితే సత్యేంద్రదాస్ గారే వ్యవహరించారు. ఆయన మొన్న కన్నుమూయడం జరిగింది. రామానంది ప్ర ఆచారం ప్రకారం వీళ్ళని జలసమాధి చేస్తారు. ఆ విధంగానే సరయూ నదిలో సత్యేంద్రదాసు గారి యొక్క పార్థివ దేహాన్ని పురవీధుల్లో తిప్పుతూ సరయూ నదిలోనైతే సమాధి జలసమాధి అయితే చేశారు. నది మధ్యలోకి తీసుకెళ్లి బరువైనటువంటి రాళ్ళుని ఒక కొన్నింటి రాళ్ళుని కట్టి పార్థివ దేహాన్ని విడిచిపెడతారనమాట. ఆ పార్థివ దేహం కొన్ని జీవాలకి ఆహారంగా మారుతుంది. ఎన్నో జీవాలు ఆ మృతదేహాన్ని తింటాయి అన్నమాట. చేపలు కావచ్చు, పాములు కావచ్చు, ఇక రకరకాల జంతువు లోపల ఉన్నటువంటి ఆ పురుగు పుట్రన్నీ కూడా ఆ యొక్క సమాధిని అయితే తినడం జరుగుతుంది. ఆ విధంగా మిగతా జీవులకు కూడా ఉపయోగపడాలి అనేది రామానంది ఆచారంలో ఉన్నటువంటి భాగం. దీన్ని పార్సీలు కూడా ఈ విధంగానే పెడతారు. కాకపోతే జల సమాధి చేయరు వాళ్ళు, బయట విడిచిపెడతారనమాట మృతదేహాన్ని. రాబందులు, గెద్దలు, కాకులు పొడుచుకు తినాలనేది వాళ్ళ ఉద్దేశం. ఇది ఏంటంటే జల సమాధి. దీనివల్ల బయటికి ఇది రాకపోవడం వల్ల ఎటువంటి వ్యర్థాలు బయటికి ఎటువంటి వ్యాధులు కూడా రాకుండా ఇది ఇది ఒక ఆచారం అన్నమాట.